మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఆర్థిక సంబంధమైన విషయాలలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ఆలోచనలలో అనుకోని అంతరాయాలు, చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో కొంత ఇబ్బందులు లాంటివి ఎదురయ్యే అవకాశం ఉంది కనుక ఆకస్మికమైన వాయిదాలకి, లేకపోతే అది ప్రయాణ సంబంధమైన విషయాల్లో కానీ, ముఖ్యమైన నిర్ణయాల విషయంలో కానీ ఏదైనా సరే అది కొంత ఆకస్మికమైన చేంజెస్ అనేవి జరగడం వల్ల లాస్ట్ మినిట్ చేంజెస్తో కూడా కొంత చికాకులు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంది. దాన్ని అధిగమించే విధంగా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించుకోవడం, అలాగే మీ పనులలో తొందరపాటుతనం లేకుండా జాగ్రత్తగా నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడం, కాంపిటేటర్స్ని తక్కువ అంచనా వేయకుండా, అంటే నాకు అన్నీ నేను ఎలాగైనా చేయగలను అనుకునే అధిక ఆత్మవిశ్వాసంతో విద్యార్థులు తొందరగా విద్యా సంబంధమైన విషయాల్లో కాంపిటేటర్స్ని తక్కువగా అనుకోవడం బట్టి కూడా ఇబ్బంది అనేది ఎదురవుతుంది కనుక అన్నీ చదువుకున్నవి జాగ్రత్తగా రాయడం, రాసింది 1-4 సార్లు వెరిఫై చేసుకోవడం మొదలైనవి చేసుకుంటూ ముందుకు పెడితే సమస్యలను అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ఈ రోజున సాంఘిక సంబంధాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ప్రియమైన వ్యక్తులతో, అంటే అటు జీవిత భాగస్వామితో కావచ్చు, ప్రియమైన వ్యక్తులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, మీకు వాగ్వాదాలకి లోను కాకుండా మీ అభిప్రాయాలు వారి అభిప్రాయాలు ఒకే రకంగా లేకపోవడం వల్ల, ఏకీభవించకపోవడం వల్ల కొంత అసంతృప్తి కావచ్చు, కొంత చికాకులకు లోను కావచ్చు. అలాంటి వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. విద్యార్థులకి విద్య మించి డిస్ట్రాక్షన్స్ లేకుండా తగిన విధంగా దృష్టి కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. విద్య మీద కాన్సన్ట్రేషన్ని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి. అలాగే దూర ప్రదేశాల్లో పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కూడా కొంత అసంతృప్తి అనేది ఎదురయ్యే అవకాశం ఉంది. లేకపోతే అది మీరు ఆశించిన స్థాయిలో రావడం కూడా కొంతవరకు తక్కువగా ఉంటుంది కనుక ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సంఘంలో గుర్తింపు, గౌరవం, పేరు ప్రఖ్యాతులు పెరిగే విషయాలు అవన్నీ కూడా వ్యక్తుల యొక్క సహకారంతో అనుకూలంగా ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా పెట్టిన పెట్టుబడుల విషయంలో కావచ్చు, శత్రురోగ రుణాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అవి సామాన్య ఫలితాలు, అంటే శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ వాతావరణంలో గృహ వాతావరణం కొంత అసంతృప్తికరమైన వాతావరణంలాగా ఏర్పడే అవకాశం ఉంది. ఎప్పుడైతే మీరు గృహానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ శాతం కృషి చేస్తారో, ఎక్కువ ధనాన్ని పెట్టుబడి పెట్టి దాంట్లో మార్పులు చేయడానికి ప్రయత్నం చేస్తారో, అది మీరు ఆశించిన స్థాయిలో ఉండే విషయంలో కొంత తక్కువగా ఉండడం కూడా మీకు మానసిక అసంతృప్తి అనేది ఉంటుంది కనుక దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఆ గృహ సంబంధమైన విషయాల్లో ఎదురయ్యే చికాకులను అధిగమించడానికి చింతామణి గృహంతస్థ శ్రీమన్ నగరనాయక చేయడం చాలా అవసరం. తల్లి యొక్క ఆరోగ్యం మీద కూడా కొంత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఆరోగ్య సంబంధమైన విషయాల్లో గృహంలో స్త్రీల యొక్క ఆరోగ్యం మీద దృష్టి సారిస్తారు.
కర్కాటక రాశి.